వస్తుంది. మీరు ఒక మాట అన్నారు, CHANDRABABU నాయుడు గారు గట్టిగా ఉండాలన్నారు. CHANDRABABU నాయుడు గారు అంత గట్టిగా ఉండి అసలు నిందితులను అరెస్ట్ చేయిస్తారా, లేకపోతే ఇప్పుడు ఈ అరెస్టులు చేయటం వలన నష్టం జరిగింది, ఎందుకు వచ్చింది అనవసరమైనటువంటి వివాదం అనుకుంటారంటారా?
ఆ రకంగా అనుకుంటే ఈ రాష్ట్రానికి నష్టం జరిగినట్టేనండి.
ఓకే.
ఎందుకంటే నాకు తెలిసి లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఉన్న CHANDRABABU గారికి extra strength.
Okay. Yes.
Lokesh Babu గారిని ఏమైతే వ్యక్తిత్వ హననం చేసి తక్కువ చేసి చూపించారో అదే వాళ్ళ పాలిట పెనుశాపమైంది.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారిని ఏమైతే వ్యక్తిత్వ హననం చేసి తక్కువ చేశారో ఆయన ఒక మహా బాహుబలి అని చెప్పి ఈరోజు వీళ్ళిద్దరు నిరూపించుకున్నారు.
అదే వాళ్ళకి. ఎస్.
ఆ ఎందుకంటే లోకేష్ బాబు గారి కాలి గోటికి సరిపాడు జగన్మోహన్ రెడ్డి.
ఎందుకని ఎలా అన్నారు?
ఏ అతనుకున్న దార్శనికత ఏంటో చెప్పండి.
ఓకే.
ఆ నువ్వు దావోస్కి వెళ్ళి ఏం పీకేవో చెప్పండి.
ఓకే.
లక్షా ముప్పై వేల కోట్ల గూగుల్ తీసుకొస్తే కోడిగుడ్డు మంత్రితో, పాత మాజీ మంత్రితో ఈ రోజు మళ్ళీ విమర్శలు చేపిస్తా ఉన్నారు. దానివల్ల ఒరిగేది ఏముంది, దానివల్ల పొల్యూషను అంటే వీళ్ళకి అమర్ రాజా బ్యాటరీస్ లో పొల్యూషన్ కనిపించుద్ది, లోకేష్ బాబు గారు తెచ్చిన గూగుల్లోనే పొల్యూషన్ కనిపించుద్ది.
అంటే గూగుల్ మీద, లోకేష్ గారి మీద కోపమా గూగుల్ మీద, లేకపోతే గూగుల్ మీదే కోపం ఉందా?
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందటం మీద కోపం ఉంటుంది.
ఓహో,
ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ తొమ్మిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తో పదివేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ నువ్వు ఎందుకు భారతదేశంలో?
అవును, హైదరాబాద్లో పెట్టారు, హైదరాబాద్లో పెట్టుకున్నారు.
అసలు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో అయినా ఇప్పుడు మనం గూగుల్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పోయి వాళ్ళని పట్టుకొని కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని రండి బాబు మీకు రాయితీలు ఇస్తామన్నాం.
అవును,
కానీ వాళ్ళకి ఏ రాయితీలు లేకుండా ఇక్కడ స్థానికులు మేము ఇక్కడే ఎక్స్పాన్షన్ చేస్తామంటే మీరు ఇక్కడ ఉండటానికి ఇల్లు పో అని ఎలగొట్టిన దేశద్రోహులు, రాష్ట్ర ద్రోహులు, నీచులు, నికృష్టులు వీళ్ళు.
వస్తా అంటే
ఢిల్లీ కోటను కూడా ఢీకొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ఏ ఫోర్టీన్ గా ఉన్న లోకేష్ చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో నేను భయాన్ని చూపిస్తాను, భయం అంటే ఏంటో తెలియజేస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. ఢిల్లీ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? ఆయన పెట్టిన నూట డెబ్బై నాలుగు మంది సైనికుల్లో ఒక ఆర్కే గారి చేతిలో ఓడిపోయిన లోకేష్ ఎంత అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.
నేను చదువు పూర్తి కాలేదు కాబట్టి నేను టెన్త్ వరకే చెప్పాను నా పట్టాభి. పొద్దున మా నాన్నగారిని అడిగా, ఈ బడుద్దాయికి చదువు రాదని చెప్పి నన్ను అంతటితో వదిలేశాడు మీ నాన్న అని చెప్పి మాట్లాడాడు. ఎందుకు వదిలేశారండి? కనీసం ఆ లోకేష్ లాగా నన్ను కూడా ఎడకోచాడే పంపించి ఒక డిగ్రీ పట్టరాపోయారని అడిగా. అడిగితే ఏం చేద్దాం మరి, వాళ్ళకంటే మన ఈయనెవరో రామలింగరాజు గారు, సత్యం రామలింగరాజు గారు లాంటి స్పాన్సర్స్ దొరికారు. ఆయన ఏడో తరగతికి కూడా పనికిరాని లోకేష్ని తీసుకుపోయి అక్కడ లండన్లో స్టాన్ఫర్డ్లో డిగ్రీ పూర్తి చేసి వచ్చి ఉండొచ్చు, కానీ ఆ పనికి నేను చేసే బదులు ఇంకా పది మంది పేదల బిడ్డలకు నేను చదివించడానికి ఇది ఆ డబ్బు ఉపయోగిద్దాం అనుకున్నాను. నీకు చదువు రాకపోయినా సంస్కారం వచ్చింది, అందుకని చెప్పి నేను సంతోషపడుతున్నానయ్యా, ఇప్పుడు వాడి లాంటి చదువు నీకు ఎందుకని చెప్పి ఈ రోజు పొద్దునే మా నాన్నగారు చెప్తా ఉన్నారనమాట. కాబట్టి లోకేష్ని మొన్న ఏదో నేను అన్నానని చెప్పి తెగ నిలుగుతా ఉన్నాడు ఇతను. ఏమన్నా నేను? విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు అనరా బాబు, నా మీద నువ్వు ట్వీట్ చేసే ముందు అసలు నువ్వు దేనికి పనికి వస్తావని చెప్పి అడిగాను. నేను దానికి ఇప్పుడు కట్టుబడే ఉన్నా. తెలియగలడు CHANDRABABU నాయుడు గారికి ముందే తెలుసు లోకేష్ని చదివించిన ఉపయోగం లేదు, మనవాడికి సూటబుల్ బిజినెస్ పెడదామని చెప్పి ఆయన హెరిటేజ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే హెరిటేజ్ పెడితే తెలుసు కదా మీకు, ఎప్పటి నుంచో ఉంది కదా ఓ పాట, వీడెట్టాగు చదువు రాదు సంజ రాదు, స్టాన్ఫోర్డ్కి వెళ్ళినా లేకపోతే ఇంకో చోటకి వెళ్ళినా ఉపయోగం లేదు. కానీ రాజకీయాలకు పనికిరాడేమో కానీ పాపం CHANDRABABU గారు ఆశించినట్టు వ్యాపారానికి పనికిరావచ్చు. కానీ ఆ రోజుల్లోనే CHANDRABABU గారు అనుకున్నారంట, నీకు చదివేందుకురా సంకనాకను, పది గేదెలున్నను, పాలిచ్చును, వెన్నిచ్చును, జున్నిచ్చును, తట్టెడు ప్యాడిచ్చును అని చెప్పి. కాబట్టి ఆయన పాపం అదే రీతిగా ఉంటే ఎవరో చెప్పారంట, భవిష్యత్తులో మీరు ముఖ్యమంత్రి అయ్యాక మీ తర్వాత మీకు కొడుకు కొడుకు కావాలంటే ఇట్లాగే వసంత కృష్ణ ప్రసాద్ అన్నట్టుగానే ఆ పట్టాభి లాంటి పందులు ఏమన్నా అంటారేమో, భవిష్యత్తు భావి నాయకుడు కావాలని కోరుకుంటా ఉన్నావు. నేను ఒక ప్రశ్న వేస్తున్నా, విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు అని నువ్వు చెప్పు, ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయినట్టే ఏదో రోజుకి. నోరు తిరగదు, నీ నియోజకవర్గం పేరు పలకడం చేతగాని దద్దమ్మ దే లోకేష్ నువ్వు ట్వీట్లు చేసేవాడివా?